రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన తెలంగాణ బడ్జెట్ను Dept CM Bhatti Vikramarka అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రూపాయల అంచనాలతో పద్దును సభ ముందుకు తీసుకొచ్చారు. సంక్షేమం, అభివృద్ధిని సమంగా మేళవించి సుపరిపాలన కొనసాగిస్తున్నామని ఆయన చెప్పారు. నైతిక విలువలను పాటిస్తూ ముందుకెళ్తున్నామని అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ అధికారంలో వచ్చాక మొదటిసారిగా ప్రవేశపెట్టిన పూర్తి స్థాయి బడ్జెట్ ఇదే కావడం విశేషం. ఇందులోని హైలైట్స్ గమనిస్తే మూలధన వ్యయం ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లుగా ఉంది. రెవెన్యూ వ్యయం రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లుగా అంచనా వేశారు. వ్యవసాయ శాఖకు ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు, పశుసంవర్ధక శాఖకు వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు కేటాయించారు. విద్యారంగానికి ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు, పౌర సరఫరాల విభాగానికి ఐదు వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు ప్రతిపాదించారు. పంచాయతీరాజ్ శాఖకు ముప్పై ఒక్క వేల ఆరు వందల ఐదు కోట్లు, కార్మిక శాఖకు తొమ్మిది వందల కోట్లు కేటాయించారు. ఎస్సీ సంక్షేమానికి నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు, ఎస్టీ సంక్షేమానికి పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు మంజూరు చేయనున్నారు. మహిళా శిశు సంక్షేమ శాఖకు రెండు వేల ఎనిమిది వందల ఆరు రెండు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు కేటాయించనున్నారు. ఇక హైదరాబాద్ సిటీ డెవలప్మెంట్కు నూట యాభై కోట్లు, IT సెక్టార్కు ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు, ఇందిరమ్మ ఇళ్లకు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు ఇవ్వాలని నిర్ణయించారు. ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల చొప్పున ఇందిరమ్మ గృహాలు నిర్మించాలని ప్రతిపాదించారు. అలా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇళ్లు మంజూరు కానున్నాయి.